ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఈ నెల పన్నెండున బాధ్యతలు తీసుకుంటారు అని చెప్పి అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. మొదటి నెల తొమ్మిది అనుకున్నా కూడా ప్రధానిగా నరేంద్ర మోదీ గారు ఆ రోజు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని చెప్పి పన్నెండవ తేదీ అని అనుకుంటున్నారు అని చెప్తున్నారు. అండ్ తాను ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకోకముందే అన్నీ ఎక్కడికక్కడ సెట్ రైట్ చేసే ఆ పనులు అయితే ఆర్డర్స్ అయితే వెళ్ళిపోతూ ఉన్నాయి, అవైతే ఆర్డర్స్ వెళ్ళిపోతూ ఉన్నాయి. అండ్ కొందరికి రిటైర్ అయిన వాళ్ళకు కూడా మళ్ళీ కొన్ని బాధ్యతలు ఇచ్చే దిశగా కూడా చంద్రబాబు గారు కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటున్నట్లుగా తెలుస్తుంది. అందులో భాగంగానే ఏబి వెంకటేశ్వరరావు అనే ఈ రిటైర్డ్ ఐపీఎస్ని ఈరోజు ఇంటికి పిలిపించారు. ఇంటికి పిలిపించి మరి ఆయనతో మాట్లాడారు. కానీ మరి ఏం బాధ్యతలు ఇస్తారు, what is what అన్న సంగతి అయితే no clarity. And at the same time అదే సమయంలోనే బై డిఫాల్ట్గా ముఖ్యమంత్రిగా ఇలా ఎలక్టెడ్ అయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని కలవడం కోసం కొందరు కీలకమైన అధికారులు వెళ్ళడం అనేది సాంప్రదాయం. వాళ్ళు ఎలా అయినా ఉండనండి, వెళ్తే కలుస్తారు, పుష్పగుచ్చిస్తారు, ఇచ్చేస్తారు, అది జనరల్గా జరిగేది ఎవరైనా. అండ్ అట్లనే ఖచ్చితంగా వెళ్ళాల్సింది ఇంటెలిజెన్స్ చీఫ్ ఉంటారు కాబట్టి సీతారామాంజనేయులు ఆయన చంద్రబాబు గారిని కలిసేకి వెళ్తే సెక్యూరిటీ దొబ్బేశారు, బాయ్ లోపలికి కూడా అలో చేయలేదు. లేదు జస్ట్ విషయం చెప్పి వచ్చేస్తాము అన్నా కూడా మీకు ఎంట్రీనే లేదు, మీరు రాకండి అని చెప్పి లోపల నుంచి చంద్రబాబు గారు చెప్పినట్లు అంటే వెళ్ళి డీజీపీ ఆఫీస్లో రిపోర్ట్ చేయమను, నేను వాళ్ళని కలవడానికి ఇష్టంగా లేను అని. అంటే సీతారామాంజనేయులు సరే, ఇంకా అవమానకరంగానే ఒక సీనియర్ అధికారి పుష్పగుచ్చం అన్నా ఇచ్చి విష్ చేస్తారు, పూల బొకే ఇచ్చి, బట్ దానికి కూడా బాబు గారు అంగీకరించలేదట. సో ఆయన్ను సెక్యూరిటీ వెనక్కి పంపించేసింది, పోయి డీజీపీ ఆఫీస్లో రిపోర్ట్ చేయమని. అక్కడి నుంచి ఆయన ఇన్సల్ట్ని క్యారీ చేసుకుంటానే వెనుదిరిగారు. అలాగే సిట్ చీఫ్ రఘురామిరెడ్డి చంద్రబాబు గారిని అరెస్ట్ చేసినటువంటి ఆ టీంలో ఆఫీసర్ కీలకంగా రఘురామిరెడ్డి తాను కూడా కలిసేకని చెప్పి వెళ్ళారు. బట్ నో, ఆయన కూడా సెక్యూరిటీ పంపించేసింది. మిమ్మల్ని కలవడం కోసం కూడా నో ఇంట్రెస్ట్ లేదు, పోయి మీరు కూడా వెళ్ళి డీజీపీ ఆఫీస్లో రిపోర్ట్ చేయండి, మీ సంగతి ఇంకా తర్వాత చూస్తాంలే అన్నట్టు. అంటే అలా అనుకోవాలేమో తెలియదు. మొత్తం మీద అయితే వీళ్ళిద్దరిని లోపలికి కూడా అసలు బొకే ఇవ్వడానికి కూడా అలో చేయలేదు. ఏబి వెంకటేశ్వరరావు గారిని అయితే మొత్తం మీద పిలిపించారు, చాలాసేపు మాట్లాడారు. మరి ఆయనకు మళ్ళీ ఏమైనా కొత్తగా బాధ్యతలు ఇస్తారా, తెలియదు. బట్ జస్ట్ రెండు మూడు రోజులు కాబట్టి రెండు రోజులే అయిందా? ఈ రెండు రోజులకే ఈ రెండు రోజుల్లోనే బేసిక్గా వాళ్ళ ప్రభుత్వం టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం ఏ విధంగా ఉండబోతుంది అనే సంకేతాలు ఆల్రెడీ ఇస్తున్నట్లుగానే కనిపిస్తూ ఉంది. ఫలితాలు వచ్చేంత వరకు ఎవరి ముందు ఎట్లా, ఎవరి మీద ఎట్లా కోపం ఉన్నా, ఎలాంటిది ఉన్నా, అయిపోయిన తర్వాత సరే అయ్యేది అయింది, ప్రజాస్వామ్యంగా పాలిద్దాం పాలిస్తాం అని చెప్పి ఆ సంకేతాలన్నా ఆ విధంగా నటించడానికన్నా కూడా కొందరు ప్రయత్నాలు చేస్తారు. కానీ ఇప్పుడు ఈ శ్రేణులు అయితే ఆ ప్రయత్నాలు చేయట్లేదు. సాక్షాత్తు చంద్రబాబు గారే ఇద్దరు అధికారులను పంపించేసేయడం అండ్ టీడీపీ శ్రేణులు విచ్చలవిడిగా రోడ్ల మీద దొరికిన వాళ్ళు దొరికినట్లు కొడుతూ ఉండడం ఏమో మరి ఇది కూడా ప్రజాస్వామ్యంలో భాగమేనేమో తెలియదు నాకు.